చిన్న సినిమాగా ప్రేక్షకుల ముందుకొచ్చిన హనుమాన్ జాతీయ స్థాయిలో సంచలనాలు నమోదు చేస్తోంది. పాన్ ఇండియా ఇమేజ్ ఉన్న టాప్ హీరోల స్థాయిలో రేర్ రికార్డ్ని సెట్ చేసింది ఈ సినిమా. దీంతో గతంలో ఎలాంటి రికార్డ్ క్రియేట్ చేసిన సినిమాల గురించి మాట్లాడుకుంటున్నారు ఫ్యాన్స్.
సంక్రాంతి బరిలో బిగ్ కాంపిటీషన్లో ప్రేక్షకుల ముందుకొచ్చిన సినిమా హనుమాన్. మా సినిమాకు లాంగ్ రన్ ఉంటుందని దర్శకుడు ప్రశాంత్ వర్మ ముందు నుంచే చెప్పారు. ఇప్పుడు ఆ మాటల్ని నిజం చేస్తూ అన్బిలీవబుల్ రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది ఈ ఫ్యాంటసీ డ్రామా. పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అయిన హనుమాన్ ముప్పై రోజుల్లో మూడు వందల కోట్ల మార్క్ని క్రాస్ చేసింది. కేవలం హిందీలోనే యాభై కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. నార్త్ ఆడియన్స్కు కనెక్ట్ అయితే మన సినిమాలకు ఏ రేంజ్ వసూళ్లొస్తాయో మరోసారి ప్రూవ్ చేసింది హనుమాన్. బాహుబలి టూతో తెలుగు సినిమా నార్త్లో సంచలనాలు నమోదు చేయడం మొదలైంది. బాహుబలి టూ బాలీవుడ్లో యాభై కోట్ల మార్క్ని క్రాస్ చేసింది. ఆ తర్వాత సాహో, సలార్, ఆదిపురుష్ లాంటి సినిమాలతో ప్రభాస్ నార్త్ బాక్సాఫీస్లోనూ బాద్షాగా అవతరించారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో మరోసారి బాహుబలి టూ మ్యాజిక్ ని రిపీట్ చేశారు రాజమౌళి. పుష్పరాజ్గా నార్త్ ఆడియన్స్ ముందుకొచ్చిన అల్లు అర్జున్ కూడా సోలోగా రికార్డు వసూళ్లతో సత్తా చాటారు. త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న పుష్ప టూతో అంతకు మించి బిగ్ నెంబర్స్ ని టార్గెట్ చేస్తున్నారు.